ఏందిరా భయ్ నీ నష? డార్లింగ్ పాన్ డార్లింగ్
ఆ మట్ట కుట్టుపెట్టినాడు.
ఏ hi friends, welcome to my YouTube channel.
Pan తిందామని చూస్తున్నాం బ్రో.
ఎలా ఆడుతుందిరా చిట్టాన్ని?
మనకి ఇదంతా అలవాటే, ఈ సున్యాలు మజా చేస్తారు అంతే గానీ తిని తిని వదిలేం ఒకప్పుడు.
తినికి వేయండి వాడు.
చేకూర్చు.
మన రాజుభాయ్ కూడా ట్రై ట్రై చేస్తుండు.
ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడదాం.
ఏమంటుంది తెలుసా, నేను పెద్ద పెద్ద చేసేసి వచ్చిన, ఇదేం చిన్నది, ఇది నాకు ఫరక్ పడదు అంటుండు.
చూద్దాం నెక్స్ట్
ఒకసారి ఫైనల్ కి ఇచ్చేద్దాం, ఏమంటారు? బరాబర్.
అరే ఏందిరా భయ్ నీ నష?
అరుస్తున్నాడు భయ్యుడు.
ఈ పాండబాలకు వస్తే కుదరలా ఉంటాయి.
పీకనికి వచ్చినావు మరి?
తిన్నీకి వచ్చిన పీకనికి వస్తారా పాండబాకి?
ये नहीं है तो मजा नहीं है.
ఇంకా
ज्यादा फेंको जी भाई, कम हो जाता उसको.
पहली बार
कम वाला इसको दो.
पहली बार का
डालेंगे पान डालेंगे.
ఏక్దార్ బాబా చీటా.
బ్యాటింగ్ బాబా.
ఫస్ట్ టైం కదరా, ఎట్లుంది తింటుంటే?
రకరకాలుగా ఉంది మాస్టర్.
ఏమనిపిస్తుంది అప్పుడే? మండుతుందా? నోరు మండుతుందా?
మండుతుంది లైట్.
ఇంకా నీకెలా అనిపిస్తుందిరా?
గూస్ పింపుల్స్ వస్తున్నాయి సార్.
కొంచెం వేసి నీకు రంజోడగా. బాయ్ చావరే अच्छा चल रहा, दस मिनट के बाद.
One minute later.
ఆ మట్ట కుట్టుపెట్టినాడు. పరేషాన్ పరేషాన్.
నీ తలకాయ లేపుకొని పోతా నా కొడుక.
అదే చేస్తుండ్రా చూడప్పుడు.
నేను కత్తి రామదాస్ని బే.
అమ్మా క్యా రే ఏమైతుందిరా? ఏం కావట్లే.
అయినా నువ్వేంటండి ప్రతిదానికి క్వశ్చనింగ్?
పరేషాన్ పరేషాన్. లేడు ఏ సైతాన్ సైతాన్ ఆ గయా బచ్చే को.
రాజ్ బిహారీ బిహార్.
దేనికైనా ఒక లిమిట్ ఉంటది రా.
హక్కుల.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
కొట్టి మామ అలుగు. చూడా రే చూడా.
అరే ఏమైందిరా క్యా హువా? అరే చల్లగా అయిపోయిందిరా మొత్తం.
మింగినా బ్రో మొత్తం అది.
చల్లగా అయినవా?
బూమరాంగ్.
ఏమైంది రాజు, ఓకేనా? ఆ? ఓకేనా? బాయ్ మొత్తం మొడగొడుతున్నా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అరే నీకు ఏమైందిరా, ఎందుకు అట్లా చేస్తున్నావు? గలీ తెలీదా?
ఏమైంది మా మొత్తం తీసిన.
ఎందుకు పొంగుతుంది మరి అది?
సుల్లి ఇప్పుడు అంటే వ్యాధి రొట్టె మొత్తం చేస్తున్నా. నేను ఫోన్ సుల్లి పైసలు ఇవ్వను. ఫేక్ కొంచెం పోసుకొని చుల్లాడు వరుతుండు, నీకేమైందిరా అని. తాగి దమ్మని తీసుకొని రాపరా ఇంకోటి తీసుకొని
ఇంకోటి ఇంకోటి
అనిపించారు. ఈ ఇంటికి కూకట్పల్లి వాళ్ళు ఇప్పుడు ఎట్లా వాళ్ళు?
ఏ చాయ్ తాగుతారు ఎవరైనా?
తాత వస్తుందేమో అని.
వెంకట్ చాయ్ చాయ్ తాగుతావా వెంకట్? రేపు మనం చాయ్ వేసుకొస్తున్నాం నడు బ్రో.
అరే నువ్వేం గిమ్మేనోరా, నీకు ఇంతే వస్తుంది నాకంటే.
చాయ్ తాగేసి వస్తామని చెప్పేసి వెళ్తున్నాము.
ఈ టైం నడు.
చూద్దాం ఏమైతుందో. వీళ్ళు వచ్చేలోపు వీళ్ళ పరిస్థితి ఏందో చూద్దాం. ఫస్ట్ టైం తాగినా తింటున్నా అన్నారు. వద్దు వద్దు అంటే కూడా వెంకటానికి కొంచెం వేపించినాము.
One minute later.
చాయ్ తాగేసి ముందు బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇగో వాళ్ళకి రెండు బిస్కెట్లు తీసుకొని పోతున్నాం. చూద్దాం ఏం చేస్తారు ఆడ. కింద కూర్చున్నారు ఏం రా వీళ్ళని?
అరే వీళ్ళు ఉన్నారా లేరా?
కింద కూర్చున్నాడు వాడు. ఒరి వెంకటాడు, వీడు రాజుగాడు ఏమైందిరా? అరే కొడుకులు ఏమో చేసి వెంకటానికి ఏమైందిరా? కొంచెమే కదరా.